హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే మా ఆడబిడ్డ వచ్చిందని స్పెషల్గా ఈరోజు అయితే చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. సో గంజి చీర ఇంత పెద్దది అనుకుంటున్నారా? సో ఫ్యామిలీ పెద్ద ఉంది కాబట్టి పెద్ద గంజి అయితే పెడుతున్నా ఫస్ట్ టైం. సో బిర్యానీ కోసమనే తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ డే ఈరోజే కుక్ చేస్తున్నా ఇందులో. మా అమ్మాయి అయితే 2 kgs chicken అయితే తీసుకొచ్చినారు. సో చికెన్ అయితే వేసేసుకుంటున్నాం ఫస్ట్. ఇదిగోండి, ఇదిగోండి ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసి వస్తున్నా. ఆనియన్ కట్ చేయడం పెద్ద కానీ కర్రీలు అయితే ఘోరంగా వస్తున్నాయి, బాగా ఘాటు ఉన్నాయి. మా అత్తమ్మనేమో చికెన్ క్లీన్ చేసేస్తా అంటే వాష్ చేస్తుంది అనమాట అక్కడ. అది ఒకసారి అత్తమ్మ ఇదిగోండి. సో చాలా కట్ చేసుకున్నా రైస్ అంటే బాస్మతి రైస్కి అండ్ దీంట్లో సరిపడా అయితే కట్ చేసుకున్నా ముందే. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి చీల్చలేదు, డైరెక్ట్ వేసేసుకుంటున్నా. అండ్ ఫ్లేవర్ కోసం కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇగోండి బగారాకులు, పువ్వు, చెక్క, యాలకులు, లవంగాలు అండ్ మిరియాలు. సో ఇందులో అయితే వేసేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ కొంచెం. నెక్స్ట్ ధనియా పౌడర్. సో పీసెస్కి సరిపడా అయితే వేసేసుకుంటున్నాను నేను. మా ఇంట్లో ధనియా ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడతారు, సో అందుకోసమని. అండ్ ఇది హోల్ గరం మసాలా అనమాట. సో కొంచెం కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, మళ్ళీ స్పైసీ ఉన్నా కానీ తినరు. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. అయితే వేసేసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కారపొడి. లైట్గా వేసుకుంటున్నా కారం పొడి, అంటే పీసెస్ ఎక్కువ ఉన్నాయి కదా, పీసెస్ ఎక్కువ ఉన్నాయి కారం పొడి తక్కువ అనుకున్నారా? అట్లేం లేదు, ఎందుకంటే పిల్లలు తింటారు కదా అందుకోసం అని చెప్పేసి లైట్గా వేసుకున్నా. స్పైసీ ఉంటే తినరు, మాకి ముందే తినడు స్పైసీ ఉంటే. లాస్ట్లో వచ్చేసి పెరుగు అయితే వేసేసుకుంటున్నా. చిక్కటి పెరుగు డైరెక్ట్ వేసుకుంటున్నా, మ్యాగ్నేట్ ఏం చేయలేదు. సో ఫస్ట్ ఇది కలుపుకుందాం. ఇక్కడైతే మొత్తం కలిపేస్తున్నా. ఇదిగోండి చికెన్ అయితే మొత్తం మంచిగా కలిపేసుకున్నా. సో దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని అండ్ గీ వేసేస్తా. ఇక్కడైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన గీ అనమాట, హోమ్ మేడ్ గీ, అదైతే కొంచెం వేసేసుకుంటున్నా.
మరీ ఎక్కువ బాగోదు. ఇదిగోండి ఆయిల్ కూడా వేసేస్తున్నా. ఇదిగోండి మొత్తం ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నాము. ఇక్కడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా, అంచు పెట్టేద్దాం. ఓకే సెట్ అయిందాక. ఓకే క్యాప్ అయితే పెట్టేద్దాం. సో ఇదిగోండి ఇక్కడైతే డిమార్ట్ నుంచి నా బాస్మతి చావల్ అయితే తీసుకొచ్చినారు. సో అదైతే వాష్ చేస్తున్నాను. సో చావల్ అయితే వాష్ చేసుకుంటున్నా ఇక్కడ. చూడండి ఇక్కడైతే కాసేపు అయింది. ఒక 5 మినిట్స్ తర్వాతనైతే ఇగో మూత తీసి అయితే చూస్తున్నా. సో పీసెస్ ఉడికినా లేవా అనేది ఒక్కసారి కలుపుకుంటే కింద అడుగు అంటకుండా ఉంటుంది. సో ఇదిగోండి ఏం చూపించాలి? చిచ్చి చూపించాలా? చిచ్చి చూపిస్తా, ఒక్క నిమిషం ఆగు. ఇగో ఒక నిమిషం ఆగు, ఎత్తుకొని చూపిస్తా. ఇగో ఇది ఒకసారి కలుపుదాం. ఇదిగోండి ఇక్కడైతే రైస్ పెట్టేసుకున్నా. సో డైరెక్ట్ వాటర్ కడిగేసి వాటర్ అయితే చేంజ్ చేసి పెట్టేసుకున్నా. అండ్ ఇందులోనే కొన్ని ఆనియన్స్, ఇదిగోండి ఆనియన్స్ అండ్ ఇదిగోండి బగారాకులు, పువ్వు, యాలకులు, లవంగాలు అయితే అన్నీ వేసుకుంటున్నాను ఇందులో. ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నా. ఆల్రెడీ చికెన్లో వేసుకున్నా కదా, సో అందుకోసమని ఇందులో అయితే కొంచెమే వేసుకుంటున్నా. ఇదిగోండి ఇక్కడైతే రైస్ హాఫ్ బాయిల్ అయిపోయింది. సో దీంట్లో నీళ్ళన్నీ పంపేసుకున్నాము. నీళ్ళు అయితే పంపేసినాం కదా, సో నేను డైరెక్ట్ వేసేసుకుంటున్నా. కింద చికెన్ కర్రీ ఇక్కడ దాకా ఒకసారి ఇదిగోండి చికెన్లో ఆల్రెడీ కొంచెం గ్రేవీ ఉంది కదా, సో అందుకోసమని రైస్ హాఫ్ బాయిల్ చేసి వేసేసుకుంటున్నా.
మన ఫంక్షన్ ఉందా ఏంది? గంత పెద్ద గిన్నె పెట్టిర్రు.
ఫంక్షన్ మా ఇంట్లో మా ఆడబిడ్డ వచ్చింది, అందుకే పెద్ద ఫంక్షన్.
అమ్మో, ఎన్ని కిలోలు అది?
అది 5 కిలోలు, అది
5 10 కిలోల గిన్నెనా?
5 కిలోలు
అమ్మ తోడు అగో లోపలికి పోయాక ఇక్కడికి వచ్చింది.
అంతే మరి
ఎందుకు మరి సరిపోతుందా మన అందరికీ అది 5 కిలోలు?
సరిపోతుంది మాకు.
ఏమో మరి ఇక.
మేము తినేది కొంచెం కొంచెం, ఏమీ లేక కుంబెడు కుంబెడు ఏం తినము.
అగ్గో.
ఇదిగోండి రైస్ అయితే వేసినా కదా, మరి ఉడికిందా లేదా చూసుకుందాం ఒకసారి. పొగలు అయితే వస్తుంది, వేడి వేడి పొగలు కొన్ని. సో ఇప్పుడు దీనిపైనే ఆల్రెడీ ఉంది బ్రౌన్ ఆనియన్స్ అయితే చేసి పెట్టేసుకున్నాం, స్ప్రింకిల్ చేసి పెట్టేసుకున్నాం. కిస్మిస్లు అంటే మా ఆయనకు బాగా ఇష్టము, సో ఇదైతే వేసేసుకుంటా ఫస్ట్ ఆనియన్స్.
ఇవన్నీ ఏమంటాడు ఖచ్చితంగా, కొన్ని వేస్తా పిల్లలు తినరు అంటే అస్సలు వినడు, అన్నీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అని అంటాడు ఎప్పుడు చూసినా. ఇదిగోండి బ్రౌన్ ఆనియన్స్ అయిపోయింది. నెక్స్ట్ కొత్తిమీరకు ఇవ్వండి. నెక్స్ట్ కొంచెం పుదీనా నేను పైనుంచి వేసుకుంటున్నా, డైరెక్ట్ వేసుకోలే, ఎందుకంటే పుదీనా ఫ్లేవర్ మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు ఎక్కువ, అందుకోసం మనం లైట్గా వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి కిస్మిస్. ఫైనల్లీ మా ఆయనకి ఇష్టమైన కిస్మిస్లు అయితే వేసేసుకుంటున్నా. అన్నీ వేసేసుకున్నా కదా, సో ఇప్పుడు కాసేపు అయితే ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకుందాం. ఇది చెల్లె నా కోసం తెప్పించిన కుంకుమ పువ్వు అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్ కాశ్మీర్లో వెళ్తే అక్కడ నుంచి తెప్పించింది. సో దీని అయితే నేను ఇప్పుడు కొంచెం బిర్యానీలోకి యూజ్ చేస్తున్నా, న్యాచురల్ కలర్ ఉంటుంది కదా, సో అందుకోసమని. వాటర్లో కాసేపు నానబెడితే అది కలర్ చేంజ్ అవుతాయి. సో కాసేపు అయినాక ఒక మూత అయితే తీస్తున్నా. ఆకులు కూడా కొంచెం వేరుతున్నాయి. నెక్స్ట్ ఇగోండి కుంకుమ పువ్వు న్యాచురల్ కలర్ కోసం, సో కొంచెమే తీసుకున్నాను అనమాట. ఇవ్వండి ఇక్కడైతే బిర్యానీ రెడీ అయిపోయినట్టు ఆల్మోస్ట్, మంచి వాసన కూడా వస్తుంది. ఓకే, పిల్లలు అయితే వెయిటింగ్ అక్కడ. అక్కి ఫస్ట్ అందరికంటే చికెన్ అంటే బాగా ఇష్టం, చికెన్ కర్రీ తప్ప ఏది ముట్టడు అనమాట. సో అత్త బిర్యానీ ఎప్పుడైతుంది పాపం వెయిట్ చేస్తున్నప్పటి నుంచి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చలో ఇదిగోండి బిర్యానీ రెడీ. చలో వడ్డీ చేస్తున్నా.
నా తోడు 2 పీసులా?
రెండు పీసులు కాదు, చికెన్ పీసులు.
మంది మంది బ్రేక్ఫాస్ట్.
ఇగో బాబా నీకు కూడా ఇస్తున్నా. పీస్ రాలేదు కదా, అయ్యో లెగ్ పీసే ఇక తీసుకో. ఏడకు
అంతేనా? ఎవరి కోసం?
ఖుషికి
ఫిష్ కోసమా?
ఏం పెట్టాలి?
ఇగో లెగ్ పీస్. ఇగో
అబ్బా.
అన్నం వేయాలా మమ్మీ నీకు కొంచెం? ఇగో ఓకే తినేసే.
ఓకే చాలు ఖుషి.
ఇక
ఇదో వాళ్ళకి నీకు కూడానా?
అది నాకు. ఏ తినమంటావా వద్దంటావా?
అయ్యో పడవనా? ఏంటిది అది?
మమ్మీ ఎక్కడున్నారు?
పడవనా? అయ్యో పడవ పోయిందే.
తర్వాత ఇప్పుడు తిను.
అక్కి ఇక్కడ తినేసే డాడీ. మా అక్కికి ఫుల్ బిర్యానీ అంటే చాలా ఇష్టం కదా అక్కి?
ఇట్లా
ఇష్టమా నీకు బిర్యానీ అంటే?
ఇట్లా.
చికెన్ బిర్యానీ అంటే ఇంకా మస్తు ఇష్టం.
ఇట్లా చూపి, ఇట్లా
చికెన్ పీసులు వద్దు, బయట ఫ్రై చేసుకొచ్చిన చికెన్ పీసులు తింటాం కదా మనం.
చూపి చూపి.
ఇదిగోండి ఇక్కడ ఖుషి కూడా తినేస్తుంది. ఖుషి అండి అలా పప్పకి వేసిన ప్లేట్ ఖుషి తీసుకుంది, ఖుషి వేసిన ప్లేట్ వద్దట. ఒక బుక్క తింటుంది, మొత్తం డ్రెస్కే తుడుచుకుంటుంది.
ఛీ, అట్లా ముట్టద్దు.
అట్లనేనమ్మా మీ అంత బ్యాడ్ అంటారు.
తిను తిను.
హ్యాండ్ వాష్ అట పాప.
హ్యాండ్ వాష్ లేదు.
అత్తమ్మకి ఫాస్టింగ్ అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ముందే మార్నింగ్ నిన్న బీరకాయ కర్రీ అంటే దాంతో తినేసింది. మామయ్య అయితే మిస్, మామయ్య బయటకు వెళ్ళిర్రు, ఇంకా రావట్లేదు.
సూపర్ అని చెప్పు. సూపర్ సూపర్ చెప్పు.
ఖుషి అయితే తింటుంది, ఇక్కడ అక్కి కూడా తినేస్తున్నాడు. మా బిర్యానీ అండి చాలా రోజులైంది బిర్యానీ
సూపర్ సూపర్ బొక్క.
ఆయన దాని खाय దాని కూడా తినరు కాదు.
చేయక, సో అందుకోసం అని చెప్పేసి చేసిన. తినని తినని, అన్నం తింటే అన్నం తినిపి, పీస్ తింటే పీస్ తినిపి.
ఏమైంది తల పట్టుకున్నావు?
అలా ఏం పట్టుకోలే,
ఏడుస్తున్నా?
నువ్వే కొట్టినావు కదా అందుకే ఏడుస్తున్నా.
అవును, ఆనియన్ కట్ చేసుకుంటే వేసింది.
ఎవరు ఇక్కడైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా రోజులు అయింది బిర్యానీ చేయక. అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకొని తిన్నామంటే మళ్ళీ ఇప్పుడు. సో చూద్దాం, చికెన్ పీసెస్ చూసారా, ఇవి కూడా మంచిగా ఉడికినాయి. టేస్ట్ కూడా మస్తు సూపర్ వచ్చింది.
ఎట్లుంది?
బాగుంది.
ఫోటో ఒకటి అయిపోయిందా? లాలా లాలా అయిపోయింది. తినుడు తక్కువ, వాటర్ తాగుడు ఎక్కువ మా వాళ్ళకి.
అంతేనా?
రావు.
అన్నీ ఇస్తున్నారా?
ఎట్లుంది మమ్మీ బిర్యానీ, బాగుందా? అబ్బా సూపర్ ఉందా మామయ్య?
ఏది తిను
బాగుందా టేస్ట్ మామయ్య?
కొంచెం.
కొంచెం.
కొంచెం టేస్ట్ ఉందంట అక్క. నీకు నచ్చిందా?
అంటే బరాబర్ చెప్పాలి కదా, తినే వాళ్ళ టేస్ట్ ఎవరి దానికి ఉండదు.
నీకు నచ్చిందా లేదా?
నాకు నచ్చింది.
నీకు
నాకేనా నచ్చింది?
నీకు నచ్చలే?
నచ్చలే.
అదే బయట.
మా ఖుషికి నచ్చింది మంచిగా.
ఖుషి ఎట్లయింది? ఇట్లా నచ్చిందా? ఖుషి?
ఎట్లుంది ఖుషి?
బిర్యానీ అయితే అందరం తినేస్తున్నాము, అందరికీ కూడా మస్తు టేస్ట్ నచ్చింది. పాపం మా అత్తమ్మ ఒకటే మిస్ అనమాట, ఫాస్టింగ్ కాబట్టి. అకి కూడా తినేసిండు, ఆడుకుంటున్నాడు, ఖుషి తింటుంది ఇక్కడ. ఇదండి వీడియో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye. Khushi bye చెప్పు, అక్క బాయ్ చెప్పు, అక్కి బాయ్ చెప్పు, బాయ్.